ఎవ్వరు అత్తర్లే గట్ల తిరిగద్దంప. ఏ పెద్ద సార్లు అత్తరా, షేకింగ్ చేస్తారా, ఇల్లంతా పెద్ద పిల్లగాన్లే కొట్టుకుంటాన్రా, తిట్టుకుంటాన్రా, పోదాంపా ఊకనే ఏదిరా. అయ్యో మీ హాస్టల్లో పిల్లగాన్లు అన్నలు ఇక పురుగులున్నాయట కదా అక్క, ఆ అన్నంలో పురుగులు రావా, సాంబార్లో బల్లి పడదా, ఇదేమన్నా పెద్ద నేరమా అని లైట్ తీసుకుంటుర్రా. ఏ టైంలో ఏ పొద్దుకు పెద్ద సార్లు వచ్చి షేకింగ్ చేస్తారో తెలియదు. గీ సార్ లెక్క అర్థమయ్యే ఉంటుంది మీకు ఈడికే ముచ్చట. మరి చూడుర్రి మీరు కూడా.
అగో కుర్చీలో కూసుండు, ముందట బడి పిల్లగండ్లు మంచిగా బడి బట్టలు వేసుకుని కూసుర్రు. చుట్టి అయింది కావచ్చు, రాత్రి అయినట్టుంది. మాట మంత ఏమన్నా ఏసిర్రా, పిల్లగండ్లతోటి ముచ్చటేమన్నా పెడతారా అనుకుంటారా? మంచిగా చూడుర్రి. ప్రకాశం జిల్లా జాయింట్ కలెక్టర్ శ్రీనివాసులు, ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డి సార్లు వాళ్ళు పిల్లగండ్లతోటి మాట్లాడేందుకు వచ్చింది కానీ పెట్టింది మాట మంతి కాదు, ఎంక్వైరీ. ఆటల్లో ఎట్లుందని ఎంక్వైరీకి వచ్చిర్రు సార్లు. సార్ వచ్చినప్పుడు వార్డెన్లు పక్కకు లేరట, బీసీ వెల్ఫేర్ పెద్దోళ్ళు రాలేదట. మేమిక్కడ హాస్టల్కి వస్తే మీరేం వెలగబెడతారు, బయట ఏం చేస్తారు, ఆటలు ఉండరా అని గరమైంది సార్ ఫోన్లు కొట్టి.
ఇలా కదమ్మా, గవర్నమెంట్ ఖర్చు పెడుతున్నప్పుడు వెల్ఫేర్ మీద లీకేజెస్ ఏంటి చూసుకోవాలి కదా. ఏదో ఒకరు ఇద్దరు ఉన్నారంటే సరేలే అన్నట్టు ఉంటుంది. ఇక్కడ 2/3 ఫ్రీ కంటిన్యూస్, 2/3 75 మంది ఉంటే 21 మంది ఇక్కడ ఉన్నారు. మోర్ దాన్ 2/3 తీసుకోవాలి, సీరియస్గా తీసుకుని నాకు పంపించండి, ఆర్డర్స్ పంపించండి.
పిల్లలకి ఎంత పెట్టాలి, ప్రభుత్వం ఎంత ఇస్తుంది, లెక్కింది, పిల్లగండ్లను ఎట్లా చూసుకోవాలి, ఏ పూటకి ఏది పెట్టనొస్తుందని చెప్పి ఇవన్నీ తెలియదా, పిల్లగండ్లను ఎట్లా చూసుకోవాలన్నా ఎరకలేదని గరమై ఎంబడే వార్డెన్ సుతం సస్పెండ్ చేసిర్రు వచ్చిన సార్లు.
బట్ ఆ మెనూ ప్రకారం ప్రభుత్వము 1400 రూపాయలు ఒక స్టూడెంట్కి ఖర్చు పెడుతుంది వాళ్ళు ఇచ్చిన సమాచారం మేరకు. మరి మెనూలో ఉన్న ప్రతి ఐటెం కూడా మామూలుగా అయితే ఏజెన్సీ ఇప్పుడు బయట ఏదైతే ప్రొవిజన్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఒక ప్రైవేట్ ఏజెన్సీ ద్వారా తీసుకోవాలి. మరి ఇక్కడ టెండర్స్ ఎందుకు పిలవలేదు, పిలిచినా ఎవరు రాలేదా, అదన్నీ కూడా విచారణ చేస్తాము. అందువల్ల తనే కొన్ని తెచ్చి ఇవ్వాలి కాబట్టి ఒకరోజు ఇస్తే ఒకరోజు ఇవ్వట్లేదు. వార్డెన్ని సస్పెండ్ చేస్తున్నాము. అతను అసిస్టెంట్ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్కి సోకాజ్ నోటీస్ ఇవ్వమని చెప్పాము. చూస్తాం, రిపోర్ట్ కూడా వచ్చిన తర్వాత మిగతా హాస్టల్స్ పరిస్థితి కూడా చూస్తాం.
ప్రకాశం జిల్లా కనిగిరి పట్టణం బీసీ బాలుర హాస్టల్ అయింది గీ ముచ్చట. రిజిస్టర్లో 75 మంది ఉన్నట్టు రాస్తే అందులో 50 మంది వరకు ప్రైవేట్లోనే చదువుకుంటారట. ఉత్త 20 మంది ఇంట్లో చదువుతారట. ఇక ప్రైవేట్లో చదివే 50 మంది పిల్లగండ్ల పేర్లను ఎందుకు రిజిస్టర్లో రాసిర్రు, వాళ్ళు ఆటలనే లేరు, వాళ్లకు దినం అన్నం పెడుతున్నట్టు ఖర్చు చేస్తారంటూ లెక్కలు ఎందుకు చూపిస్తున్నట్టు అని సుతం అడిగిర్రు సార్లు. అంటే తప్పులు లెక్కలు చూపించి బిల్లులు తీసుకున్నాడు, గవర్నమెంట్కి వచ్చే పైసలు అందుకునేందుకు ఇకమతులు అన్నట్టు ఇవి అని గుసగుస పెట్టుకోవటే ముచ్చట్లరికైన జనాలు.
అయినా చాలా ఆటలలో గీదే తంతు నడుతుంది. వార్డెన్ సస్పెండ్ చేసి మంచి పని చేసిర్రు ఈసార్లు. ఇట్లా చెప్పక చేయకచ్చి తప్పులున్న తన సస్పెండ్లు సీరియస్ అవుడు తనిఖీలు చేసుడు చేస్తే మిగిలినోళ్ళు సెట్ అవుతారని సంబరపడతారు ముచ్చటిన్న జనాలు.